Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము మీ మాటలు మృదువుగా ఉండాలి. లేఖన భాగము సామెతల గ్రంథం 15:1. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. మృదువైన మాట అయినా నొప్పించు మాట అయినా అది మన నాలుక వల్లనే కలుగుతుంది కదండి. మన ఆలోచన విధానాన్ని బట్టి మన హృదయం స్పందిస్తూ ఉంటుంది. మన హృదయం స్పందించిన దాన్ని బట్టి మన నాలుక మాట్లాడుతుంది. మన హృదయంలో మంచిగా ఆలోచిస్తే ఎదుటి వాళ్ళని నొప్పించకుండా మాట్లాడగలం. ఒకవేళ చెడుగా ఆలోచిస్తే నొప్పించే మాటలు మన నోటి నుంచి వస్తాయి కదా. లూకా సువార్త 6:45 వచనంలో హృదయం నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును అని యేసు ప్రభువారు చెప్తున్నారు. మనం ఎవరిని అయితే ప్రేమిస్తామో వారిని నొచ్చుకోకుండా ఉండటానికి మృదువుగా మాట్లాడతాం కదా, మంచిగా మాట్లాడతాం. ఇతరుల విషయంలో అంత మృదువైన మాటలైతే రావు. మన శత్రువులను ప్రేమించాలంటే దానికి ఎంతో సాధన అవసరం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని లూకా 18:27 చెప్తుంది. మన హృదయంలో ఆలోచనలో దేవుడు ఉండి మనం వాక్యానుసారంగా జీవిస్తుంటే మృదువైన మాటలు, దేవుని వాక్యానుసారమైన మాటలు వాటంతటికి అవే మన హృదయంలో ఉండి వచ్చేస్తాయి అన్నమాట. కీర్తనలు 34:13, 14లో చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము, సమాధానం వెతికి దాన్ని వెంటాడము. విన్నారా అండి? సమాధానమట వెతకాలట, వెతికి దాన్ని వెంటాడాలట. ఇతరులతో మనం సమాధానంగా ఉండాలి. మన మాటలు మృదువుగా ఉండాలి. మన నాలుకను కాచుకోవాలి. సమాధానంగా ఉండాలని కోరుకుంటే అలాంటి పరిస్థితులు కల్పించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. దేవుని యొక్క వాక్యముతో సహవాసం చేస్తూ వాక్యానుసారంగా జీవిస్తూ మన హృదయం నిండా దేవుని వాక్యాన్ని నింపుకుంటే మన నోటి మాటలు కటువుగా, కోపాన్ని రేపేవిగా కాకుండా దేవుని యొక్క సమాధానాన్ని వెదజల్లే మాటలుగా మృదువుగా ఉంటాయి. అటువంటి శక్తిని దేవుణ్ణి మనము ప్రతిరోజు అడగాలి. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ లోకంలో జీవించినంత కాలము ఇతరులను నొప్పించే మాటలు, కోపం రేపే మాటలు, గాయపరిచే మాటలు కాకుండా మృదువైన మాటలు, సున్నితమైనవి అయా నీ వాక్యానుసారంగా మా యొక్క హృదయములు నీ వాక్యాన్ని నింపుకొని అయా నీకిష్టమైన మాటలు మాట్లాడుటకు కృపను అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.